హలో అండి, welcome to my channel. ఇవాళ రెసిపీ ఏంటంటే చిక్కుడుకాయ, ఆలు, టమాటా వేసి ఆవపెట్టిన కూర చేస్తున్నాను. ఇది చాలా బాగుంది టేస్ట్. చూసారా ఎంత బాగుందో, చూడ్డానికే బాగుంది కదా, తింటే ఇంకా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆవపెట్టిన కూర చేస్తున్నాను. దీనికోసం చిక్కుడుకాయలు ఇట్లా రెండు పక్కల నార తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత బంగాళదుంపలు కూడా కట్ చేసేసి కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా అనుకోండి, కూర తినేటప్పుడు అద్దుకోవడానికి బాగుంటుంది. నేనైతే పీల్ చేసేసి ఉడకపెట్టేస్తున్నాను. ఇట్లా స్టవ్ మీద ఒక ఎయిటీ పర్సెంట్ వచ్చేంత వరకు ఉడకపెట్టేస్తున్నాను నేను. మీరు కుక్కర్లో అయినా పెట్టేసుకోవచ్చు. వన్ విజిల్ రాగానే ఆపేశారనుకోండి, మంచిగా కుక్ అయిపోతుంది, బాగుంటుంది కూడా నేను. సో ఇవి ఉడకపెట్టేసి చల్లారిన తర్వాత మనం వీటి కోసం ఆవు రుబ్బుకోవాలి. వీటి కోసం కొబ్బరి, తర్వాత వెల్లుల్లిపాయలు, ధనియాలు, పచ్చిమిర్చి, కారానికి సరిపడా ఆవాలు, నువ్వులు, కొంచెం ఉప్పు, ఇవన్నీ వేసేసి మెత్తగా పేస్ట్ ఆడేసి పెట్టేసుకోవాలండి. ఇదే ఇందులో కర్రీకి సంబంధించిన పేస్ట్, అంతకు మించి ఏం అవసరం లేదు. నువ్వులు వేయడం వల్ల ఏంటంటే వేడి లేకుండా ఉంటుంది. ఆవు పదార్థాలు ఏం చేసినా సరే కొంచెం నువ్వులు వేసారనుకోండి వేడి చేయకుండా ఉంటుంది. తర్వాత పాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని టూ త్రీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి, ఉల్లిపాయలు, కొంచెం ఉప్పు, ఇంగువ ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఉడకపెట్టేసి ఉంచాం కదా, ఇవన్నీ వాటర్ తీసేసి ఇవి ఇందులో వేసేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కొంచెం కారము, పసుపు, ఉప్పు. కారం వేయడం వల్ల ఏంటంటే కొంచెం కలర్ కనిపిస్తుందని. సో ఇవన్నీ వేసేసి కొంచెం వాటర్ వేసేసి, అంటే మనకి గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు పట్టనివ్వండి, అట్లా కలిపేసి ఉంచండి. తర్వాత టమాటీలు, నేను యాక్చువల్గా ఈ ఉల్లిపాయలు తరిగినప్పుడే టమాటీ వేసేస్తానండి, చాలా మగ్గుతుంది. నేను మర్చిపోయాను, ఇప్పుడు గుర్తొచ్చింది వేసాను. ఈ ఉల్లి టమాటీలు అయితే మీరు చేస్తే ఉల్లిపాయ వేయించినప్పుడు ఇవి కూడా వేయించేసండి. తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఇంకొక టమాటీ మెత్తబడేంత వరకు ఉంచండి. ఉంచిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న ఆవ పేస్ట్ ఉంది కదా, ఇది ఇందులో వేసేయాలండి. వేసేసి ఎక్కువసేపు ఉడకనివ్వక్కర్ లేకుండా, ఉడికితే కనుక చేదు వస్తుంది, అందుకని వేసి ఒక వన్ మినిట్ అట్లా వాటర్ పోసి కొంచెం కలిపేసి డిష్ అవుట్ చేసేసుకుంటే సరిపోతుందండి. అంతే ఆవపెట్టిన కూర. ఇదైతే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో చెప్పండి. అండ్ రైస్, సాంబారు, చపాతీ కాంబినేషన్లా, చపాతీ పూరి కాంబినేషన్కి భలే ఉంటుంది అసలు. చపాతీ, పూరి, రైస్ వీటిలోకి బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో చెప్పండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూసేమట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ మీ అందరికీ, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పండి. Thank you for watching. Bye.